నాకైతే ఆ చెరువునైతే మీకు చూపించాలని ఒకే ఒక్క కారణంతోనైతే నేను ఆ చెరువునైతే దాదాపుగా గంట పాటు చిత్రీకరించాను. వీడియో తీస్తున్నంతసేపు కూడా నాకు మనసుకు చాలా ప్రశాంతాన్ని అయితే కలిగించింది. దండకారణ్యంలోని చుట్టుపక్కల ఎవరూ లేరు, కేవలం నేను మాత్రమే అక్కడున్నాను. దానితో పాటుగా ఆ సమీపంలో ఉన్నటువంటి మరో బట్టిగూడెం అనే గ్రామంలో కూడా ఒక అందమైన చెరువు నాకు కనిపించింది. ఆ చిత్రాలను కూడా నా కెమెరాలోనైతే బంధించాను. ఈ చెరువు వద్ద కూడా జంతువులు ఎక్కువగా వస్తాయని అక్కడ స్థానికులైతే తెలిపారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి అడవులో కొన్ని వీడియోలు తీసేందుకైతే బయలుదేరాను. ఇదే క్రమంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఉన్నటువంటి తిప్పాపురం గ్రామ శివార్లో నాకైతే ఒక అందమైన చెరువు అయితే కనిపించింది. ఆ చెరువును చూసిన వెంటనే ఆ చెరువును వీడియో తీయాలని నాకు అనిపించింది. వెంటనే నా కెమెరాను తీసుకుని ఆ చెరువు అందాలనైతే నా కెమెరాలో అయితే బంధించాను. ఆ చెరువును చూస్తున్నంతసేపు మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ చెరువులోని నీరు మొత్తం నీలిరంగు ఆకాశంలో కనిపించింది. నాచు మొత్తం కూడా పసుపు రంగు ఆకాశంలో నాకైతే కనిపించింది. ఆ చెరువులో ఉన్నటువంటి చిన్న చిన్న చేపలు కూడా ఆ చెరువుకి అయితే అందాన్ని కల్పించాయి. ఆ చెరువు మధ్యలో ఉన్నటువంటి మోడు వారిన చెట్లపై కొంగలు సేద తీరుతూ నాకు కనిపించాయి. కనుచూపు మేర వరకు ఆ చెట్లతో పాటు ఆ కొంగలే మనకు దర్శనమిచ్చాయి. చెరువును చూస్తున్నంతసేపు అక్కడే ఉండాలనిపించే ఒక భావన అయితే నాలో కలిగింది. దీంతో వెంటనే మరికొన్ని చిత్రాలు తీయాలని నాకు మనసుకు అనిపించింది. చెరువు చుట్టూరు కూడా ఎంతో అందమైన వాతావరణం అయితే కనిపించింది. ఈ చెరువు వద్ద కూడా గతంలో నక్సల్స్ సంతరించినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. మూడు వారిన చెట్లపైన కూడా చూడండి, అందమైన కొంగలైతే అక్కడ సేద తీరుతూ కనిపించాయి. మధ్య మధ్యలో మరో చెట్ల పైన వాలుతూ కూడా ఆ చెరువుకే అందాన్ని తెచ్చాయి. ఆ చిత్రాలు చూస్తున్నంతసేపు కూడా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేటువంటి అందంగా అయితే ఆ ప్రాంతం అయితే నాకైతే కనిపించింది. మధ్య మధ్యలో కనిపించినటువంటి తామర పూలు, తామర ఆకులు కూడా ఆ చెరువుకైతే అందాన్ని కల్పించాయి. ఇంత అందమైన చెరువునైతే నేనైతే దండకారణ్యంలో మాత్రం ఇప్పటి వరకు చూడలేదు. ఇంకో విషయం కూడా మనం చెప్పుకోవాలి. ఆ చెరువు శివారులో కూడా ఒక చిన్న ఇంటిని నిర్మించుకొని కొంతమంది అక్కడ నివాసం ఉంటున్నట్టుగైతే మనకైతే కనిపించింది.
అదిగో మనం చూస్తున్నాం కదా, అది ఒక చిన్నటి ఇంటి నిర్మాణం. ఎవరు అక్కడ ఇంటి నిర్మించుకొని సమీపంలో ఉన్న పంట పొలాలకైతే ఇక్కడ ఉన్నటువంటి నీరుని తీసుకున్నారని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇదంతా కూడా దండకారణ్యంలో ఉన్నటువంటి చెరువు. వేసవి కాలంలో కూడా ఈ చెరువు వద్దకే వచ్చి ఆ జంతువులైతే నీరు తాగుతాయని ఇక్కడ రైతులైతే చెప్తున్నారు. జింకలు, దుప్పులు, అడవి పందులు, కుందేళ్ళు కూడా ఇక్కడికి వస్తాయని అయితే రైతులు చెప్తున్నారు. చెట్ల పైన ఉన్నటువంటి ఆ కొంగలైతే ఆ చెరువుకైతే పూర్తిగా అందాన్ని తీసుకొచ్చాయి. మావోయిస్టులు కూడా ఈ చెరువు ప్రాంతంలో గతంలో అయితే సంచరించేవారని అయితే మనకైతే తెలుస్తోంది. ఇప్పుడైతే వాళ్ళ ప్రాబల్యం అయితే ఈ ప్రాంతంలో ఏమీ లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చెరువు మధ్యలో ఉన్నటువంటి నాచు అయితే ఆ చెరువుకి అందాన్ని అయితే తీసుకొచ్చాయి. కనుచూపు మేర వరకు కూడా ఆ చెరువు అయితే నీలిరంగు ఆకాశంలో ఉన్న నీటితో పాటుగా పసుపు కలర్లో ఉన్నటువంటి నాచుతో మాత్రం చాలా అందంగా అయితే కనిపిస్తుంది. నాకైతే ఆ చెరువునైతే మీకు చూపించాలని ఒకే ఒక్క కారణంతోనైతే నేను ఆ చెరువునైతే దాదాపుగా గంట పాటు చిత్రీకరించాను. వీడియో తీస్తున్నంతసేపు కూడా నాకు మనసుకు చాలా ప్రశాంతాన్ని అయితే కలిగించింది. దండకారణ్యంలోని చుట్టుపక్కల ఎవరూ లేరు, కేవలం నేను మాత్రమే అక్కడున్నాను. దానితో పాటుగా ఆ సమీపంలో ఉన్నటువంటి మరో బట్టిగూడెం అనే గ్రామంలో కూడా ఒక అందమైన చెరువు నాకు కనిపించింది. ఆ చిత్రాలను కూడా నా కెమెరాను అయితే బంధించాను. ఈ చెరువు వద్ద కూడా జంతువులు ఎక్కువగా వస్తాయని అక్కడ స్థానికులైతే తెలిపారు. ఈ చెరువు కూడా తామర పూలు, తామర ఆకులతోనైతే నాకు కనిపించింది. ఆ తర్వాత నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను.